నమస్కారం ఫ్రెండ్స్. future city యొక్క భవిష్యత్తు రేపు సాయంత్రానికల్లా క్లియర్గా ఉంది. ఫ్యూచర్లో future city ప్రాక్టికల్గా హైదరాబాద్కి ఒక ఆల్టర్నేటివ్ అవుతుందా, లేదా future city ఒక హైప్ మాత్రమేనా? ఇది రేపు సాయంత్రానికల్లా క్లియర్ అయిపోతుంది. చాలామందికి ఆశ్చర్యం కలుగుతుండొచ్చు, ఒక రాత్రిలో హైదరాబాద్కి ఆల్టర్నేట్ నగరమైన future city యొక్క ఫ్యూచర్ ఎలా డిసైడ్ అవుతుంది? ఇది కూడా మీ రీసెర్చ్లో భాగమేనా అంటే కానే కాదు. future city యొక్క ఫ్యూచర్ రేపు పొద్దున రిలీజ్ కాబోతున్న కన్నప్ప పిక్చర్ యొక్క భవిష్యత్తుతో ముడిపడి ఉన్నది. ఇది చాలా ఇంపార్టెంట్. అసలు కన్నప్ప మూవీకి ఈ ఫ్యూచర్ సిటీకి ఏం సంబంధం? ఒకటేమో పిక్చర్, ఒకటేమో హైదరాబాద్కి ఆల్టర్నేటివ్గా మారనున్న ఒక సిటీ. కన్నప్ప సక్సెస్కి future city సక్సెస్కి ఏం లింకులు ఉన్నాయి? మోహన్ బాబుకు ఫ్యూచర్ సిటీలో స్టేక్ ఉందా, లేదా future city development authority Kannappa అనే పిక్చర్ని స్పాన్సర్ చేసిందా? దీంట్లో ఎన్నో కాన్స్పిరసీ థియరీస్ ఉన్నాయి. నేను ఈ వీడియో భయం భయంగానే చేస్తున్నా.
ఎందుకంటే మంచు విష్ణు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిండు సోషల్ మీడియాకు మరియు మెయిన్ స్ట్రీమ్ మీడియాకు. ఎలాంటి నెగటివ్ ఆస్పెక్ట్స్ ఈ కన్నప్ప మూవీపై చేస్తే లీగల్ యాక్షన్ తీసుకుంటా అని చాలా స్ట్రిక్ట్గా వార్నింగ్ చేయడంతో నేను నిన్న రాత్రి నుంచి గజగజ వణుకుపోతున్నాను. అయినా ధైర్యంతో కన్నప్ప మూవీ పై ఉన్న కాన్ఫిడెన్స్తో ఈ వీడియో చేస్తున్నాను. మనమందరం ఈ కన్నప్ప మూవీ సక్సెస్ కావాలని మనసారా కోరుకుందాం. ఈ కన్నప్ప మూవీ సక్సెస్ కావాలని మనం మనసారా ఎందుకు కోరుకోవాలి అంటే, కన్నప్ప మూవీ సక్సెస్ అయితే future city సక్సెస్ తథ్యం అనే ఒక థియరీ మన బిగోల్ రీసెర్చ్ చేసి రెడీగా పెట్టుకుంది. future city అంటే కన్నప్ప, కన్నప్ప అంటే future city. ఫ్యూచర్ సిటీలో ఏ ఆస్పెక్ట్స్ ఉన్నాయో, ఎలాంటి హైప్ ఉందో, ఎలాంటి ఉత్సాహం ఉందో ఈ సిటీ కట్టే దాంట్లో, అలాంటి ఉత్సాహమే మనం కన్నప్ప మూవీ మేకింగ్లో చూడవచ్చు. అద్భుతమైన లొకేషన్ న్యూజిలాండ్. అంటే కన్నప్పను న్యూజిలాండ్లో పెడితే ఎలా ఉంటుంది అనే ఒక థాట్ ప్రాసెస్ ఓన్లీ మంచు విష్ణుకి వస్తుంది, మోహన్ బాబు గారి లాంటి పెద్ద వ్యక్తిత్వానికి వస్తుంది. అలాగే future city Srisailam highway, Sagar highway మధ్యలో పెడితే ఎలా ఉంటుంది అనే ఒక థాట్ రేవంత్ రెడ్డి గారికి ఎలా వచ్చిందో, అలాగే మోహన్ బాబు గారికి కన్నప్ప మూవీ షూటింగ్ న్యూజిలాండ్లో చేస్తే ఎలా ఉంటుందో అనే ఒక థాట్ వచ్చింది కదండి. అది ఈ ఫ్యూచర్ సిటీని ఈ కన్నప్ప మూవీని ఒక చోట కలుపుతుంది. అంటే ఈ బిగ్ థింకింగ్ అనేది ఉంటుంది కదా, అది ఇట్లుంటుంది. మనం సామాన్యులు ఇలా థింక్ చేయలేము.
కన్నప్ప మూవీ ఏ ఆంధ్ర అడవుల్లో, తెలంగాణ అడవుల్లో చేస్తే ఎంత ఘోరంగా ఉండేది. అదే సస్యశ్యామలమైన న్యూ న్యూజిలాండ్ అడవుల్లో చేస్తే ఎంత పీస్ఫుల్గా, ఎంత న్యాచురల్గా మూవీ వచ్చిందో. మీరందరూ పొద్దున ఆ కన్నప్ప మూవీ టికెట్స్ రేపు మధ్యాహ్నానికెల్లా ఫ్రీగా పంచిపెట్టాలని నేను అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తికి, డబ్బులు లేని వ్యక్తి కూడా కన్నప్ప మూవీ చూడవలసిందే, వాడికి ఆ అదృష్టం కలగవలసిందే. డబ్బులున్న వాళ్ళు కొని మరీ టికెట్లు ఫ్రీగా పంచే పంచేయాలి. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి ఆ కన్నప్ప మూవీలో మంచు విష్ణుని చూడవలసిందే. ప్రతి ఒక్క మనిషి ఫ్యూచర్ సిటీలో ఒక ప్లాట్ కొనాలి అనే ఎలా కల ఉందో, అది ఎలా రేవంత్ రెడ్డి సర్కార్ పూర్తి చేయబోతుందో. ఫ్యూచర్ సిటీలో ప్లాట్ కొనేవాడు అంటే కొనాలనుకున్నవాడు ఒక కన్నప్ప మూవీ టికెట్ తీసుకొని చూడలేడా అని అడుగుతున్నా. మీరు ఇన్వెస్ట్ చేసే కన్నా ముందు, ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్ చేసే కన్నా ముందు మీరు కన్నప్ప టికెట్ తీసుకున్నారంటే future city భవిష్యత్ అంతా మీకు కన్నప్ప మూవీలో స్పష్టంగా కనిపిస్తుంది. నేను సంచలనాలు చేయదలుచుకోలేదు. మోహన్ బాబు గారు ఈ పిక్చర్ని హిట్ కొట్టడానికి లేదా సక్సెస్ చేయడానికి అహర్నిశలు ఎలా కష్టపడ్డారు. ప్లేస్ కాని ప్లేస్ న్యూజిలాండ్కి పోయి కన్నప్ప మూవీ షూట్ చేశారు. అలాగే మన తెలంగాణ ప్రభుత్వంలో ఉన్న మినిస్టర్సు, ముఖ్యమంత్రి పగటి కలలు కానీ రాత్రులంతా ఆలోచించి ఈ future city యొక్క డెవలప్మెంట్ కన్నప్ప మూవీలా ఆ స్టాండర్డ్తో చేపడుతున్నారు. అందుకోసమే నేను కన్నప్ప మూవీ సక్సెస్ అయితే future city తప్పక సక్సెస్ అవుతుంది అని నేను చెప్పదలుచుకున్నాను.
ఫ్యూచర్ సిటీలో ఎలా క్విడ్ ప్రోకో అనే విషయాన్ని పట్టించుకోకుండా పెద్ద పెద్ద సంస్థలకు భూములు ధారాదత్తం చేస్తున్నారో, దానం చేస్తున్నారు, అదేవిధంగా కన్నప్ప మూవీ టికెట్స్ కూడా ప్రజలకు చూసే అదృష్టం కలిగించాలని, ఉచితంగా పంచిపెట్టాలని నేను మోహన్ బాబు గారిని చేతులెత్తి అభ్యర్థిస్తున్నాను. ఒక సిటీ యొక్క భవిష్యత్తు ఒక పిక్చర్లో మనం చూడొచ్చు అంటే ఇది బహుశా ప్రపంచంలో మొదటిసారి ఈ ఘటన జరుగుతుంది అని మనం చెప్పుకోవచ్చు. మాలాంటి నెగిటివ్ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు, ఈ పెంట బుద్ధి ఉన్నవాళ్ళు, ఈ మంద బుద్ధి ఉన్నవాళ్ళు అర్థం చేసుకోలేరు. కానీ ఈ అధిరన్ గ్రూప్ అనే ఒక group, future city development authority, ప్రభుత్వాలు ఇలాంటివే ఇలాంటి పెద్ద ప్రాజెక్ట్స్ని అర్థం చేసుకోగలరు. మనలాంటి సామాన్యులు కన్నప్ప మూవీ చూసి ఇన్స్పైర్ కావటమే కానీ ఫ్యూచర్ సిటీలో ప్లాట్లు కొంటే ఎలా ఉంటుందో మనకు ఆ ఫీలింగ్ రాదు. ఎన్నిసార్లు చెప్పినా మనవి మట్టి బుర్రలే తప్ప. రియాలిటీ న్యూస్లో ఎంత పూసకొచ్చినట్టు చెప్పినా మనకు future city గురించి అర్థమైతలేదు. నేను అందుకోసం చెప్తున్నా, మీకు కాన్ఫిడెన్స్ పెరగాలి, future city గురించి మీకు అర్థం కావాలి అంటే మీరు కన్నప్ప మూవీ చూడవలసిందే. అప్పు చేసైనా చూడండి. మీరు ప్లాటు కొనాలంటే ఫ్యూచర్ సిటీలో పదిహేను లక్షలు, అదే కన్నప్ప మూవీ చూడాలంటే మూడు వందలు ఐదు వందలు పడితే అసలు ఫ్యూచర్ సిటీలో ప్లాట్ కొన్నాక మన పరిస్థితి ఎలా ఉంటుందో ఆ కన్నప్ప మూవీ ఎండ్ అయ్యేటప్పుడు మనకు అర్థమైపోతుంది. కనుక పదిహేను లక్షలు ముప్పై లక్షలు వేస్ట్ చేసుకోకుండా మనలాంటి మట్టి బుర్రలకు future city డెవలప్మెంట్ ఎలా ఉంటుందో అర్థం కావాలంటే కన్నప్ప మూవీ ఐదు వందలు పెట్టి చూడండి. ఇది నా గ్యారంటీ. మూవీ ఎండ్ అయ్యే వరకు మీ ఏ ఫీలింగ్ ఉంటుందో ఆ ఫీలింగ్ మీ మనసులో దాచుకోండి, మీ మైండ్లో భద్రపరచుకొని బయటికి రండి. ఆ ఫీలింగ్ ఏముంటుందో ఆ ఫీలింగ్తో మీ future city వైపు మీ దృష్టికోణం పెట్టండి. కన్నప్ప సక్సెస్ అయిందంటే అటు దిక్కు future city సక్సెస్ అయినట్టే అని నేను హామీ ఇస్తున్నాను. ఎలాంటి రీసెర్చ్, ఎలాంటి అనుమానాలు అవసరం లేదు. రేపు సాయంత్రం కన్నప్ప మూవీ సక్సెస్ సంబరాలతో పాటు future city సంబరాలు కూడా జరగాల్సిందే అని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా. future city కోసం ఎన్ని ప్రముఖమైన కంపెనీలను పిలిచి మరీ ల్యాండ్స్ ధారాదత్తం చేస్తున్నారు. రేపటి రోజు ఇవన్నీ స్కామ్గా మారబోతున్నాయి. Quid pro quo. ప్రభుత్వ భూల భూములను ఎంప్లాయ్మెంట్ పేరు చెప్పి అప్పణంగా పంచిపెట్టడము అంటే కన్నప్ప మూవీ ఫ్రీగా చూడటమే. కన్నప్ప మూవీ టికెట్స్ మా రీసెర్చ్ టీం గత టూ త్రీ డేస్గా మోహన్ బాబు, మంచు విష్ణు వాళ్ళ ఆఫీసుల చుట్టూ, వాళ్ళ ఇంటి బయట మైక్రోఫోన్లు పెట్టుకొని, స్పై కెమెరాలు పెట్టుకొని చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుంది. ఒక్కొక్క టికెట్ బ్లాక్ మార్కెట్లో ఐదు వేల రూపాయలకు పైచిలికే పోతుంది. అంటే మీరు నమ్మరు కదా. ఫ్యూచర్ సిటీలో కూడా అంతే. ఒక్కసారి ల్యాండ్ ఆక్షన్ అయిందంటే మినిమం నలభై వేలు ఒక గజం పోకుంటే నన్ను అడగండి. కన్నప్ప మూవీ టికెట్లు ఐదు వేలకు ఎలా పోతున్నాయో future city యొక్క ఒక్క గజం నలభై యాభై వేలు ఒక గజం పోతుంది. నేను అందుకోసమే Kannappa movie success is equal to future city success అని చెప్తున్నా. నేను జోకేస్తలేను, ఎంత సీరియస్ ఉంది చూడండి ఫేస్. మంచు విష్ణు చాలా డైలాగ్ డెలివరీ కానివ్వండి, యాక్టింగ్ కానివ్వండి, అసలు ఈ కలియుగంలో ఇన్నేళ్ల తర్వాత అసలు కన్నప్ప దిగొచ్చి మన ముందర నిలబడ్డాడా?
అన్నట్టే ఉంటుంది. అంత బ్యూటిఫుల్ న్యాచురల్ యాక్టింగ్ న్యూజిలాండ్లో. న్యూజిలాండ్ ఎలా న్యాచురల్గా ఉందో మంచు విష్ణు యాక్టింగ్ కూడా అంతే న్యాచురల్గా ఉంది. న్యూజిలాండ్లో ఉన్న వాతావరణం, న్యూజిలాండ్లో ఉన్న బ్యాక్డ్రాప్ మనం మన నల్లమల అడవుల్లో కూడా చూడవచ్చు. అంటే చూసిన వాళ్ళకి తెలుస్తుంది, మట్టి బుర్ర ఉన్న వాళ్ళకి అర్థం కాదు. మన నల్లమల అడవులు న్యూజిలాండ్కి ఏం తేడా లేదు. మనం పిక్చర్లో చూడవచ్చు ఎంత న్యాచురల్గా ఆ గ్రీన్ ఎన్వైర్న్మెంట్. మోహన్ బాబు ఎలా ఈ కన్నప్ప మూవీకి సారథ్యం వహించి తన భుజస్కంధాలపై తన మానసపుత్రుడైన మంచు విష్ణు భవిష్యత్తు కోరి ఎంత కష్టపడుతున్నాడో, అలాగే మన శ్రీధర్ బాబు గారు, మన రేవంత్ రెడ్డి గారు కూడా ఈ ఫ్యూచర్ సిటీని తమ భుజస్కంధాలపై పెట్టుకొని ఎవరికంటే వారికి ఈ ప్లాట్లు, ఈ ల్యాండ్స్ అవైలబుల్ ఉండాలని రాబోయే రోజుల్లో పంచిపెట్టే కార్యక్రమం మొదలు పెడుతున్నారు. అంటే ప్రతి ఒక్కరికి బెస్ట్ అందాలి, ప్రతి ఒక్కరికి మన హిస్టరీ తెలవాలి, ప్రతి ఒక్కరూ న్యాచురల్గా ఉండాలి అనేది ఇటువైపు మనకు కన్నప్ప మూవీ చూపిస్తుంటే, అదే ఇంకోవైపు రియల్ ఎస్టేట్లో మనకు ఫ్యూచర్ సిటీలో ఈ green environment, green zones, net zero city, ఇవన్నీ మనకు Kannappa movie is equal to future city అని చెప్పడానికి ఇంకో మాట రాదు. మనకు ఈ సోషల్ మీడియాలో ఈ నెగటివ్ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు కొంతమంది, మట్టి బుర్ర ఉన్నవాళ్ళు, మనం future city గురించి ఎంత గొప్పగా చెప్పుకున్నా, ఎన్ని అప్డేట్లు ఇస్తున్నా ఒప్పుకుంటలేరు. అలాగే ఈ కన్నప్ప మూవీ బుకింగ్స్ చూస్తే అన్ని థియేటర్లు ఖాళీగా కనిపిస్తున్నాయి.
ఒక్క థియేటర్ కూడా ఫుల్ బుకింగ్ కాలేదు. అంటే ప్రజల్లో ఎంత నెగటివ్ మైండ్ సెట్ ఉందో, ఈ సోషల్ మీడియాలో ఈ దరిద్రపు కొట్టు ఛానళ్ళు ఎంత నెగటివ్ ప్రచారం చేస్తున్నాయో మనము దీంతోనే తెలుసుకోవచ్చు. కానీ రేపు పొద్దునకెల్లా ప్రతి ఒక్క షో హౌస్ఫుల్ అవుతుందని మనమందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. Where there is will there is a way అంటారు. అంటే మోహన్ బాబు గారు అనుకుంటే ప్రతి ఒక్క సీటు తన ఖర్చులతో కొని ప్రజల్లో ఆ టికెట్లు ఇస్తే ఎంతమంది ఈ మూవీని తిలకించగలరు? డబ్బులు లేకున్నా, స్థాయి లేకున్నా ఫ్యూచర్ సిటీలో ఎలా ప్లాట్లు కొనాలని జనాలు తహతహలాడుతున్నారు. అలాంటి తహతహ మనము ఈ కన్నప్ప మూవీ చూసినప్పుడు ప్రతి ఒక్క మనిషిలో కలుగుతుందని నా లోపలి మనసు చెప్తుంది. కన్నప్ప మూవీలో మనం ఇన్స్పైర్ అయ్యే థింగ్స్ అన్నీ మనకు ఫ్యూచర్ సిటీలో కనిపిస్తాయి. కన్నప్ప ఎలా తన భక్తి తన కండ్లు ఇచ్చి, తన నోటితో నీళ్ళు ఇచ్చి ఎలా తన ఆరాధ్య దేవతను ఎలా కొలిచాడో అలాంటి కొలవడమే మనం ఫ్యూచర్ సిటీలో చూడవచ్చు. ఎన్నో త్యాగాలు, వేలాది మంది, ఎనిమిది వేల మంది రైతుల త్యాగాలు, అంటే ఎనిమిది వేల మంది కన్నప్పలు మనకు కండ్ల ముందు ఫ్యూచర్ సిటీలో కనిపిస్తుంటే సక్సెస్ కాకుండా ఇంకేమవుతుంది అని అడుగుతున్నా. ఎనిమిది వేల కన్నప్పలు తమ భూములను త్యాగం చేసి, తమ రక్తం చిందించి, తమ నోట్లో ఉన్న నీళ్ళని ఆ ఫ్యూచర్ సిటీలో వేసి ఆ పవిత్ర భూమిని మనకందరికీ అందిస్తున్నారు అంటే ఇది దీనికి కన్నప్ప కన్నప్ప మూవీకి ఏం తేడా ఉంది అని అడుగుతున్నాను. కన్నప్ప చేసింది త్యాగమా? ఎనిమిది వేల రైతులు చేసింది త్యాగం కాదా అని అడుగుతున్నాను. ఎన్ని రేడియల్ రోడ్ వేశారు, ఎన్ని కనెక్టింగ్ రోడ్లు వేస్తారు, ఎన్ని three hundred and thirty feet parallel road వేసి ఇదంతా ఎందుకు జరుగుతుంది?
శివుడిగా ఒక నార్త్ ఇండియన్ యాక్టర్ని పెట్టుకొని, ప్రభాస్ అనే ఒక దివ్యమైన పర్సనాలిటీని వాళ్ళ ఫిలింలో తీసుకొని, మంచు విష్ణు అంత టాలెంట్ లేకపోయినా ప్రభాస్ని ఆదరించారంటే, ఫిలిం లేకుండా విలవిలబోతున్న అక్షయ్ కుమార్ని శివ శివుడి పాత్రలో మనం జస్ట్ ఇమాజిన్ చేసుకోగలం. అలాగే ఫ్యూచర్ సిటీలో అసలు అడవులు కారడవుల్లా ఉన్న ఏరియాని future city చేస్తామని వేలాది రైతు కళ్ళల్లో ఆనందం నింపిన మన ప్రభుత్వానికి, మన మోహన్ బాబుకు, మంచు విష్ణుకు ఏం తేడా ఉంది అని అడుగుతున్నా నేను. అందుకోసమే కన్నప్ప మూవీని ఫ్యూచర్ సిటీతో పోల్చి చూడండి అంటున్నా. బ్రాడ్ మైండ్తో వినండి, బ్రాడ్ మైండ్తో పోండి, అప్పుడే కన్నప్ప మూవీ ఎంజాయ్ చేయగలరు. మీకు బ్యాక్గ్రౌండ్ అంతా ఒక ఫారిన్ కంట్రీ అనిపించింది, అది మిథ్యా అనుకోండి. ఆదిశంకర వారు ఇప్పుడు చెప్పారు, అంతా మిథ్యా, జగన్ మిథ్యా, అదే ప్రూవ్ చేశారు. న్యూజిలాండ్లో కొంపదీసి బై మిస్టేక్ మీకు స్టేడియంలో కనిపించిన, క్రికెటర్స్ కనిపించిన ఆశ్చర్యపోకండి, అంతా మిథ్యా. రెండు వందల కోట్ల బడ్జెట్తో ఈ మూవీ ఎవరి కోసం తీశారు? మంచు విష్ణుకు రెండు కోట్ల మార్కెట్ కూడా లేక లేకపోయినా రెండు వందల కోట్లు ఇన్వెస్ట్ చేశారంటే, అంటే నూట తొంభై ఎనిమిది కోట్ల రిస్క్ మోహన్ బాబు గారు ఎలా తీసుకొని ఉంటారో మనం అందరం ఊహిస్తేనే కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. ఇదంతా ప్రజల కోసం, ప్రజలకు కన్నప్ప త్యాగం తెలవాలని, ఇండస్ట్రీలో బాహుబలికి ధీటుగా ఒక పిక్చర్ వచ్చింది అని చరిత్రలో నిలిచిపోయేలా ఈ కన్నప్ప పిక్చర్ తీయలేదని నేను అడుగుతున్నాను.
ఆ ఫ్యూచర్ సిటీకి ఊపు ఊపు అందించడానికి ప్రభుత్వం చేస్తున్న ప్రతిరోజు ఒక కొత్త అనౌన్స్మెంట్. ఫ్యూచర్ సిటీకి మెట్రో ఎలాంటిదో కన్నప్ప మూవీకి ప్రభాస్ పాత్ర అలాంటిది కాదా అని అడుగుతున్నా. మెట్రో వస్తుంది అని మనకు తెలిస్తే మనం ఎలా ప్లాట్లు కొంటామో, ప్రభాస్ ఉన్నాడు అంటే మనం కన్నప్ప మూవీ టికెట్లు కొనమా అని అడుగుతున్నా. మీరందరూ ఆశ్చర్యపోతుండొచ్చు, Kannappa movie is equal to future city ఎలా అని. నేను ప్రతి ఒక్క డాట్ కనెక్ట్ చేస్తున్నా, మట్టి బుర్రల్లో జ్ఞానం నింపుతున్నా. నేను రాజేష్ శర్మలాగా మీకు అంత స్పష్టంగా చెప్పలేకపోతున్నా, ఎందుకంటే నాది మట్టి బుర్ర, నెగిటివ్ మైండ్ సెట్ కనుక. ఒక్కసారి మీరు పాజిటివ్గా ఆలోచించండి. మెట్రో వేస్తే నష్టాలు వస్తాయని తెలిసిన కసిగా మెట్రో వేస్తున్నా. అలాగే ప్రభాస్కి ఈ కన్నప్ప మూవీ హిట్ అవుతుంది అని తెలిసిన తన ఇమేజ్ అంత మంచిగా లేకపోయినా ఈ ఫిలింకి ఒప్పుకొని, అంటే ఇక్కడ ప్రభాస్కి ఎంత గుండె ధైర్యం ఉందో అలాంటి గుండె ధైర్యమే మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో చూ చూడలేమా అని అంటున్నా. నేను అందుకోసమే ప్రతి ఒక్క వ్యక్తికి చెప్తున్నా, వెస్ట్ హైదరాబాద్లో ఉన్న సన్నాసులకు కూడా చెప్తున్నా, రేపు సాయంత్రం కెల్లా కన్నప్ప మూవీ హిట్ అయ్యిందా మీకు ఫ్యూచర్ సిటీలో గజం యాభై వేల కన్నా తక్కువ దొరకదు. ఇది శిలాశాసనం. రేపు ఇన్వెస్టర్స్కంతా రేపు evening last day, last time evening కల్లా మీరు కన్నప్ప మూవీ చూసి దాని ఫలితాలను గుర్తుపెట్టుకొని ఫ్యూచర్ సిటీలో కొన్నారా సరే, లేదా రేపు సాయంత్రం కన్నప్ప మూవీ ఫేట్ ఎలా డిసైడ్ అవుతుందో అదే ఫేట్ ఫ్యూచర్ సిటీలో కూడా ఉంటుంది. గజం యాభై వేలకు రూపాయి తక్కువలో ఇవ్వడం. కన్నప్ప హిట్ అయిందంటే జపాన్ మార్కెట్, మూవీ మార్కెట్ కూడా షేక్ అవుతుంది. జపాన్ పెట్టుబడులు కూడా ఫ్యూచర్ సిటీకి వస్తాయి.
కన్నప్ప మూవీ చూసిన వాడు కన్నప్ప మూవీనే ఇంత బాగుంటే ఇక హైదరాబాద్లో ఉన్న ప్లేసెస్, సిటీస్ ఎంత బాగుంటాయని అందరూ తెచ్చి ఆశ్చర్యం లేదు. రేపు డొనాల్డ్ ట్రంప్ కూడా టైం తీసుకొని కన్నప్ప మూవీ చూసే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ట్రంప్ టవర్స్ ఇంకో సెట్ మన ఫ్యూచర్ సిటీలో పెట్టాలి అని ఆ ఇన్స్పిరేషన్ కన్నప్ప మూవీ చూసినాక డొనాల్డ్ ట్రంప్ కూడా రావచ్చు. కాబట్టి మనమందరం ఈ కన్నప్ప మూవీని డబ్బులు పెట్టైనా సరే, టికెట్లు దొంగలించైనా సరే, అడుక్కోనైనా సరే, లేదా పది మంది విరాళంగా ఇస్తున్న ఈ టికెట్లను తీసుకొని మన టైం వాల్యుబుల్ అని మనం అనుకోకుండా ఒక ఏరియాను, ఒక మూవీని, యావత్ తెలంగాణను దశ దిశ మార్చే ఈ కన్నప్ప మూవీ అందరూ చూస్తారని, ఆ కన్నప్ప మూవీ చూసిన విడుదలై బయటికి వచ్చిన, అంటే మీరు చూసి బయటికి వచ్చిన మరుక్షణం మీ బ్రెయిన్లో ఉన్న మలినాన్నంతా తీసేసి future city వైపు పరుగు పెడతారని అందరినీ కోరుకుంటూ కన్నప్ప మూవీ గ్రాండ్ సక్సెస్ కావాలని, future city మన హైదరాబాద్కే ఒక కిరీటంలా మిగిలిపోవాలని కోరుకుంటూ నమస్కారం.